ఓం నమ శివాయ. జన్మనిచ్చినటువంటి తల్లిదండ్రుల్ని ఎప్పుడు కూడా మనం మరవకూడదు. ఎందుకంటే మనం ఏ జన్మలో రుణం ఉన్నామో కానీ మనకి తల్లిదండ్రులు జన్మనిస్తారు. కాబట్టి అటువంటి తల్లిదండ్రుల్ని ఎప్పుడు కూడా మరవకూడదు. కాబట్టి మన చిన్నప్పుడు మనకి తెలియకుండా మనం తల్లిదండ్రులతో గుడికి వెళ్తూ ఉంటాం. అయ్యో తిరుపతి అటువంటి పుణ్యక్షేత్రాలకు వెళ్ళినప్పుడు నా కుమారుడికి అయ్యో దైవ దర్శనం కనిపించట్లేదే అని మన తండ్రి భుజాలపైన ఎత్తుకుని మరీ చూపిస్తూ ఉంటాడు. అంటే దానికి అర్థం ఏంటంటే మన తండ్రి తల్లి ఇద్దరు కూడా దైవంతో సమానం. అటువంటి దైవంతో సమానమైనటువంటి తల్లిదండ్రులను అనాథాశ్రమాల్లో కూడా జాయిన్ చేస్తున్నారు కొంతమంది, నేను అందరినీ అంటం లేదు కాబట్టి కొంతమంది. కాబట్టి అటువంటి వారందరూ కూడా చక్కగా తల్లిదండ్రుల్ని సేవిస్తే భగవంతుణ్ణి సేవించినట్లే. ఈ రకంగా ఎవరైతే తల్లిదండ్రుల్ని పూజింప పూజిస్తారో వారికి జన్మరాహ జన్మలో చేసినటువంటి పాపాలన్నీ కూడా నశించిపోతాయి సుమా. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా గుర్తుంచుకోండి. జై శ్రీరామ్.